Hi friends, welcome to Srihari Bhavya vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై అండి. తోటకూర అన్నది మన హెల్త్కి చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో ఐరన్ అన్నది ఎక్కువగా ఉంటుంది. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు, ఎనీమియాతో బాధపడే వాళ్ళు తోటకూరను బాగా రెగ్యులర్గా వాడుకోవాలండి. వీక్లీ ట్వైస్ అలా వాడితే మీకు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అన్నది పెరుగుతుంది. నార్మల్గా తోటకూర కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీరు చాలా బాగా తింటారు. అండ్ ఇది చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, సజ్జ రొట్టెల్లోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. రైస్లోకి కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో తోటకూరను ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూడండి, తోటకూరను కానీ ఏ ఆకుకూరనైనా మెయిన్గా రైనీ రైనీ సీజన్లో వచ్చే ఆకుకూరల్ని మాత్రం మనం ఇలా సాల్ట్ వాటర్లో టూ త్రీ టైమ్స్ కడగాలండి బాగా. ఎందుకంటే దానికి ఉన్న మట్టి పోవాలి, అండ్ ఏమన్నా పెస్టిసైడ్స్ వేసి ఉంటే అది కూడా పోవాలి కదా. అందుకే మనం సాల్ట్ వేసి ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి బాగా. అప్పుడు మనకి కెమికల్స్ వెళ్ళిపోతాయి, మట్టి అలాంటివన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అండ్ ఇంకా ఆకుకూరలు కట్ చేసేటప్పుడు కూడా ఒకటేసారి ఒకసారి ఇలా బాగా దులుపుకొని వేసుకోవాలన్నమాట. సో that మనకి అది అందులో ఏమన్నా పురుగు అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మెయిన్గా ఈ రైనీ సీజన్లోనే కదండి ఆకుకూరల్లో ఎక్కువ పురుగులు, ఎగ్స్ పెడతాయన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా చూసి వాడుకోండి. ఇంకా మన మెయిన్ రెసిపీలోకి వచ్చేసరికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టాలండి. ఆయిల్ వేసేసి నేనైతే ఇక్కడ మూడు కట్టల తోటకూర తీసుకున్నాను. దానికి పది పచ్చిమిర్చి సరిపోతుంది. దానికి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసానండి. అవి వేగాక ఇంకా తోటకూరని బాగా వాష్ చేసి వేయాలి. అందులో పది నిమిషాల ముందు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని సిమ్లో పెట్టేసి సాల్ట్, పసుపు వేసి సిమ్లో పెట్టాలండి. కరెక్ట్గా ఒక పది నిమిషాల్లో మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా వాటర్ అందులో వచ్చిన వాటరే సరిపోతుంది. ఆకుకూరలో వచ్చిన వాటర్ తోటే పెసరపప్పు ఉడికిపోతుంది అనమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.